ఈరోజు జనతా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ ఎండ్కి వచ్చింది. చాలా రోజుల క్రితం స్టార్ట్ అయ్యి మధ్యలో చిన్న పాజ్ తీసుకొని ఈరోజు నిన్న ఇవాళ సెమీస్ అండ్ ఫైనల్స్ ఫినిష్ చేసుకున్నారు. First of all congratulations to the winners and hard luck runners. So yeah, winning and losing, ఓడిపోవడం గెలవడం part and parcel of game. మీ అందరికీ తెలుసు. చాలామంది సీనియర్ క్రికెటర్స్ ఉన్నారు, చాలామంది చాలాసార్లు ఓడిపోయి ఉంటారు, గెలిచి ఉంటారు. బట్ ఏదన్నా ఓటమి నుంచి మనం నేర్చుకునేది చాలా ఉంటాయి. ఎప్పుడు మనం వినేదే చెప్పేదే, ఈ ఒక్కసారితోటి అయిపోయేది కాదు. అండ్ ఇలాంటి టోర్నమెంట్స్ ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. జలీల్ గారి టీం అందరికీ, Jaleel brother, congratulations and hats off. ఈ డెడికేషన్కి, క్రికెట్ పైన ఉన్న కసి, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది క్రికెటర్స్. నేను చిన్నప్పటి నుంచి, ఎందుకంటే ఇక్కడ ఈ గ్రౌండ్కి వచ్చిన తర్వాత దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత నేను గ్రౌండ్కి వస్తా ఉన్నాను. Thirty years back every Sunday ఇక్కడే గడిపేవాడిని, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు స్కూల్లో ఉన్నప్పుడు. ఇంకా గుర్తొస్తా ఉన్నాయి, స్టిల్ ఆ మెమరీస్ అలానే ఉన్నాయి. ఫుట్బాల్, క్రికెట్ నేర్చుకున్నదే ఇక్కడ. క్రికెట్ అసలు ఫస్ట్ నేను ఆడిందే పెవిలియన్ గ్రౌండ్లో. సో ఈరోజు ఖమ్మం జిల్లా క్రికెట్ పరిస్థితి మీకు అందరికీ తెలుసు. అండ్ రీసెంట్గా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఖమ్మం జిల్లా ప్రెసిడెంట్గా నేను ఎన్నికవడం జరిగింది. సో క్రికెట్ని వాస్తవంగా నా ఫ్యామిలీలో కానీ ఎవరు కానీ క్రికెట్ ఆడేవాళ్ళు ఎవరు లేరు. కానీ గత ముప్పై సంవత్సరాలుగా ఖమ్మం జిల్లాలోని క్రికెట్ దుస్థితి మనందరికీ తెలుసు. ఎంత టాలెంట్ ఉన్నా ఇక్కడ వరకు ఇప్పటి వరకు కూడా ఇన్నేళ్లలో ఒక్కళ్ళు కూడా ఖమ్మం జిల్లా నుంచి స్టేట్కి రిప్రజెంట్ చేసిన వాళ్ళు లేరు. అలానే టాలెంట్ లేదని కాదు, మనందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళలో నాకు తెలిసి ఇప్పుడు వదిలేస్తే నెల రోజుల్లో రాటు తేలి మంచి క్రికెటర్స్గా భవిష్యత్తులో చాలా మంది ఉంటారు. ఎస్, వాళ్ళ కోసమే టీసీఏ యాక్టివ్గా టోర్నమెంట్స్ చేయడం జరుగుతూ ఉంది. Telangana gold cup next month start అవుతుంది. అదొక్కటే కాదు, మన ఖమ్మం జిల్లాలో ఎప్పుడు క్రికెట్ అనేది లైవ్ యాక్షన్లో ఉండాలి అనేది ఒక నా యొక్క తపన. సో రెగ్యులర్గా ఈ సీజన్ డిసెంబర్ తర్వాత జాన్ ఫస్ట్ నుంచి మళ్ళీ సమ్మర్ వరకు రెగ్యులర్గా ఏదో ఒక టోర్నమెంట్స్ జరుగుతూనే ఉంటాయి. దానికి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. అండ్ వీలైనంత వరకు ప్రొఫెషనల్ క్రికెట్ ఆడడానికి ట్రై చేద్దాం. Yes, tennis ball cricket is good. Tennis ball cricket తోటి మనం నేర్చుకునేది చాలా ఉంటుంది. బట్ వీలైనంత వరకు leather ball, grass ball cricket ఆడించడానికి ప్రయత్నం చేయండి. ఎవ్రీ వన్ ట్రూ క్రికెట్ అంటే అదే. సో దీన్ని నేను డిస్కరేజ్ చేయట్లేదు, అలానే దాన్ని దాన్ని ఎంకరేజ్ చేద్దాం అంటున్నాను. బట్ ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ అట్లీస్ట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి tennis ball cricket is very good. At least cricket మీద మక్కువ పెంచుకోవడానికి, ఇష్టం పెంచుకోవడానికి అదొక రీజన్. ఏదైనా కానీ క్రికెట్ is cricket. So అందరూ కూడా, ఎందుకంటే చాలా మంది ఇప్పుడు వచ్చే జెన్ జీ బ్యాచ్ ఎవరున్నారో తెలియదు, క్రికెట్ని మర్చిపోతా ఉన్నారు. ఇంట్లో కూర్చొని వీడియో గేమ్స్ ఆడడం, ఇదే క్రికెట్ని వీఆర్లో ఆడటం, ఇదే క్రికెట్ని వీడియో గేమ్స్లో ఆడడం, లేదా సాకర్ అంటున్నారు. ఎవడిచ్చాడు సాకర్? క్రికెట్ అంటే ఇండియా. క్రికెట్ ఇండియాలో ఒక మతంతో సమానం. ఇంతమంది మతాలు, ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్ని ఇన్ని రకాలు మనకి డివైడ్ చేసుకోవడానికి చాలా ఉన్నాయి. బట్ అందరూ కలిసేది ఒక క్రికెట్ దగ్గరే. సో చిన్నప్పుడు మేము చెప్పేవాళ్ళం అంటే cricket is religion, Sachin is God అని. సో క్రికెట్ అనేది ఒక మతం అయితే సచిన్ ఒక దేవుడు అనుకునేటట్టు ట్రీట్ చేసేవాళ్ళు. అలా చాలా మంది దేవుళ్ళు ఉన్నారు మనకి. ఇప్పుడు విరాట్ కోహ్లీ ఉన్నారు, విరాట్ కోహ్లీ ఉన్నారు. అండ్ ఉమెన్ క్రికెట్ ని కూడా మనం ఎంకరేజ్ చేస్తా ఉన్నాం. So treat cricket as a religion and it is it is India's religion. మన భారతదేశంలో క్రికెట్ ఒక మతం అయితే అన్ని మతాల వాళ్ళు పూజించేది, ఇష్టపడేది, ప్రేమించేది, అందరినీ కలిపేది క్రికెట్ ఒక్కటే. So we all should feel proud that we are Indians and cricket మన అందరినీ కలుపుతున్నందుకు మనందరం సంతోషంగా ఉండాలి. అండ్ వన్స్ అగైన్ నాకు ఈ అవకాశం ఇచ్చిన జలీల్ అండ్ టీమ్కి అండ్ జనతా ఫౌండేషన్ వారికి అండ్ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అండ్ ఎస్, ఎప్పుడు టోర్నమెంట్ ఉన్నా I'm always there brother, I'll be there. T C A side నుంచి కూడా సపోర్ట్ చేస్తాను. క్రికెటర్స్ అందరు కూడా ఎప్పుడున్నా క్రికెట్కి సంబంధించి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా I'm always accessible, I'm approachable and నేను ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటానని సందర్భంగా మాటిస్తున్నాను. Thank you very much once once again for giving me this opportunity. Thank you. Jai Hind.
జనతా ఫౌండేషన్ పెట్టి పే పేద ప్రజలకు అండదండలుగా నిలుస్తూ ఉన్నాడు. అక్కడక్కడ అతను తోచిన సహాయం చేస్తున్నాడు జనతా ఫౌండేషన్ ద్వారా. అదేవిధంగా కొంత సమయం కేటాయించి క్రికెట్ని కూడా తన భాగం చేసుకున్నాడు. క్రికెట్ అంటే ఊపిరిలాగా ప్రాణంతో పెట్టి చూసుకుంటాడు మనోడు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. అదేవిధంగా ఈ టోర్నమెంట్ని ఇంత ఘన విజయం చేసినందుకు నా తరపున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. చాలా కష్టపడి ఈ రేపు టోర్నమెంట్ అంటే కొంచెం రిస్క్తో కూడుకుంది. ఇప్పుడు ఇంతకుముందు సార్ డాక్టర్ గారు చెప్పినట్టు పిల్లలు ఇంట్లోనే పరిమితం అయిపోతున్నారు. గవర్న గ్రౌండ్కి రావడానికి సహకరించట్లేదు పిల్లలు ఇంత ముందులాగా. మా చిన్నప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు మా చిన్నప్పుడు సండే వచ్చిందంటే ఈ గ్రౌండ్ అంతా కలకలలాడుతుండేది. ఊపిరిగా పెట్టుకొని ఇటువంటి టోర్నమెంట్లు నడిపిస్తూ కొంచెం ఊపిరి క్రికెట్కి చూపిస్తున్నారు. ఖమ్మంలో మరి ఇంకా మంచి టోర్నమెంట్లు, ఇంకా పెద్ద ఈవెంట్లు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ప్రతి ఈవెంట్కి నా తరపున కూడా సహాయం ఉంటుందని మీ అందరి తరపున తెలియజేస్తున్నా.